బల్లారాధనకి నేను తీసుకోవటానికి, బల్లలో చేయి వేయటానికి నేను యోగ్యురాలను కాదు. హల్లెలూయా. అలా దేవుణ్ణి మనం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం, దేవుని దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఒక్క మాట మాట్లాడితే నీ జీవితం బాగుపడుతుంది. ఆయన ఒక్క మాట మాట్లాడితే నీ కథ మొత్తం ప్రభు మార్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. 10వ వచనాన్ని చదువుదాం. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి
వెళ్ళవచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలీయుల్లో ఎవనికైనను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నా మాటల్ని ముగింపులకు తీసుకొస్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని చూసి ప్రభు మీ విశ్వాసాన్ని బట్టి ఆశ్చర్యపడునుగాక. ఆమేన్, ఆమేన్. క్రైస్తవుని జీవితము విశ్వాసం అనే ఒక చిన్న పదం ద్వారానే ముందుకి కొనసాగబడుతుంది. ఆ విశ్వాసం నీకుంటే నీకు కలిగినటువంటి భయములన్నిటిలో నుండి, నీకు కలిగిన శ్రమలన్నిటిలో నుండి, నీకు కలిగినటువంటి ప్రతి సమస్య నుండి ప్రభు నిన్ను విడిపించునుగాక. ఆ విశ్వాసం కనుక నీకుంటే ప్రభు.